అంటే ఎవరు ఏ మతమైనా పాటించవచ్చండి. ఇప్పుడు ఇదంతా ఏంటంటే మళ్ళీ ఎవరైనా తప్పు పడతారేమో అని భయపడి ఆయన అట్లా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆయనే చెప్పుకున్నాడు కదా నా కూతుళ్ళు క్రిస్టియన్లని, ఆయన డిక్లరేషన్ అనేది డ్రామా నడిపి ఉండొచ్చు. ఆయన మామూలుగా తీసుకెళ్ళినా ఎవరేమనేవాడు కదా. చిన్నపిల్లని, ఆ చిన్నపిల్లకి మతం ఏంటండి అసలు, చిన్నపిల్లకి కులం ఏంటండి? ఇది చాలా పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా ఇట్లాంటివన్నీ అయితే ఆ విమర్శ వచ్చి ఉండేది, నువ్వు డిక్లరేషన్ మీద తీసుకెళ్ళలేదు, నువ్వేం తీసుకెళ్ళలేదు అని అడిగి ఉండేవాళ్ళు. కానీ బట్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తీసుకెళ్ళినట్టు అంటే ఆవిడకి హిందూ మతం మీద ఆ పాపకి విశ్వాసం కల్పిస్తున్నాడా, ఇప్పుడు సనాతన ధర్మం వైపు తీసుకెళ్తున్నాడా ఆ పాపని? దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే ఆ సనాతన ధర్మం వైపు ఆడపిల్లల్ని తీసుకెళ్ళమాకమని నా విజ్ఞప్తి. ఎందుకంటే సనాతన ధర్మంలో ఆడవారి పట్ల చాలా ఘోరమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవేమి రాజ్య ప్రస్తుతం మన దేశం రాజ్యాంగం సమ అందరికీ సమాన హోదా ఇచ్చింది. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు మినిమి జ్ఞానంతో చెప్పిన దిక్కుమాలిన విధానాలకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆయన సనాతన ధర్మం అని ఏదో చెప్తే జనమంతా ఓహో ఓహో అంటారని అనుకున్నారు. కానీ సనాతన ధర్మంలో మంచి ఉంటుంది, చెడు ఉండొచ్చు. కానీ చెడు ఎక్కువ ఉంది దాంట్లో. చెడు అంటే ఇప్పుడు కాలమాన పరిస్థితులకు అనుగుణంగా లేని విషయాలు చాలా ఉన్నాయి. సతీ సాగనం అని ఉందనుకోండి, దాన్ని ఇప్పుడు ఒప్పుకుంటావా? ఒకప్పుడు అది ఒక పెద్ద దురాచారం, దాన్ని అంతం చేయడానికి ఎంతమంది ప్రయత్నం చేశారు, చేశారా లేదా? సో ఇటువంటి వాటికి మద్దతు ఇచ్చే విధంగా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వాళ్ళు చేయకూడదు. సో అవన్నీ ఆలోచించుకోవాలి. సరే, ఇవన్నీ ఏంటంటే ఈయన ఈయన తప్పు చేశాడు కాబట్టి దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం. తప్పేమిటి? ఈయన కూడా లడ్డూలో కల్తీ జరిగిందనో ఇట్లాంటి చంద్రబాబు గారు ఏమంటే దానికి తబలా వాయించాడు కదా, ఈ ఈయన కూడా అంతే, అవసరానికి మించి తబలా వాయిస్తున్నాడు, అవసరానికి మించి చంద్రబాబు భజన చేస్తున్నాడు. మరి ఇది వ్యూహాత్మకంగా చేస్తున్నాడా లేక తర్వాత రోజులు ఏమైనా ప్రశ్నిస్తాడా తెలియదు. కానీ బట్ ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ పరువు పోయిందని చెప్పాలి. అంటే తండ్రి వారసత్వం సమస్య కాదు ఇక్కడ, అతనే డిక్లేర్ చేశాడు కదా క్రిస్టియన్, నా పిల్లలిద్దరికీ క్రిస్టియన్ చర్చిలో ఏదో చేశామని లేకపోతే ఇంకోటి చేశామని. ఈ సమస్యల్లో ఆయనకే నిజానికి ఆయన డిక్లరేషన్ ఇవ్వాలి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆయనే బాప్టిజం తీసుకున్నాను అన్నాడు కాబట్టి ఆయనే. నిజానికి ఏ మతంలో కూడా ఈ డిక్లరేషన్ వ్యవస్థ ఉండకూడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే కొన్ని వేల మంది వెళ్తుంటారు, వాళ్ళలో ఎవరే మతం అని ఎట్లా చెబుతారు? ఇప్పుడు నేను ఒక మాంట్రియల్ కెనడా వెళ్ళినప్పుడు మాంట్రియల్లో పెద్ద చర్చికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఎవరు నాకు డిక్లరేషన్ ఇమ్మని అడగలేదు. వాళ్ళకి మేము మా ఇండియన్స్ని చూడగానే వాళ్ళకి మన ఆచార వ్యవహారాలు తెలుస్తూనే ఉంటాయి, అయినా వాళ్ళు ఎవరు అభ్యంతరం చెప్పాల. ఆ మాటకు వస్తే చంద్రబాబు గారు బైబిల్ చదివాడు, ఆయన భార్య బైబిల్ చదివి ప్రార్థనలు చేసింది చర్చిలకి వెళ్ళి. అక్కడ వాళ్ళు ఎవరైనా డిక్లరేషన్ అడిగారా? అసలు బైబిల్ నమ్మితే చాలు, యేసుని నమ్మితే చాలు అక్కడ తిరుమలలో. అది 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 ఒక యాంగిల్. అంటే ఇక్కడ ఏంటంటే జగన్ గారి వ్యతిరేకంగా వాళ్ళు ఏం కుట్ర చేశారంటే, సంతకం పెడితేనేమో ఒక రకంగా దుష్ప్రచారం చేయాలని, సంతకం పెట్టకపోతే ఇంకో రకంగా దుష్ప్రచారం చేయాలి. సంతకం పెడితే ఏ రకంగా దుష్ప్రచారం చేసేవాళ్ళు? మరి ఎన్నాళ్ళు సంతకం పెట్టకుండా వెళ్ళాడు చాలా సార్లు, ఆ పాపమే కదా అని అప్పుడు ప్రచారం చేసేవాళ్ళు. సంతకం పెట్టలేదు అనుకోండి, చూసావా ఆయన ఇప్పటికీ మారలేదు అని ఒక అబద్ధ ప్రచారం సృష్టించేవాడు. ఈయన తెలివిగా అసలు ఆ గొడవలు ఆ గొడవలు తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళొద్దని ఆదేశాలు ఇచ్చారు. జగన్ టూర్కి అనుమతి లేదంట. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలన్నది సనాతన ధర్మంలో ఉందా? దేవుడి దగ్గరికి అనుమతి ఇవ్వాలన్నది చంద్రబాబు గారి రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉందా? తిరుమల వెళ్ళడానికి అనుమతి ఏంటంటే నాకు అర్థం కాదు. దాన్ని అది ఆయన మనుషులు ఎవరు కలవకూడదని చెప్పడం ఏంటండి? కాకపోతే నిజంగా ఒకవేళ ఎక్కువ మంది వస్తారంటే ఎక్కువ మంది రావద్దు, మేము కంట్రోల్ చేయలేము, కష్టం అవుతుంది అని చెప్పడం తప్పు కాదు. అసలు వాళ్ళకి నువ్వు పెద్ద పెద్ద నాయకులందరికీ నోటీసులు ఇచ్చేశారు అంటే ఏమిటి, ఇదేమన్నా ఎమర్జెన్సీయా? సో అట్లా చంద్ జగన్కి వ్యతిరేకంగా ఒక కుట్ర చేశారు. ఈయన తెలివిగా వ్యూహాత్మకంగా దాన్ని టెంపరీగా వాయిదా వేసుకున్నాడు. దాంతో వాళ్ళ గొంతులో పచ్చి వెలక్కాయ పెట్టట్టు అయింది అనమాట. అరే రే మన స్ట్రాటజీ అంతా తప్పింది అని. సో ఇష్యూ ఏంటి, లడ్డూలో జంతు కల్తీకి జంతు కొవ్వు కలిసింది నెయ్యి వాడారన్నది ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ఈ డిక్లరేషన్ ఇష్యూని ముందుకు తీసుకొచ్చి జనాన్ని మాయ చేయాలని మోసం చేయాలని ప్రయత్నం చేశారు. కానీ దాంట్లో కూడా ఫెయిల్ అయ్యారని అనుకోవాలి.